ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చారా అండి అందరికి?
సెల్ఫ్ అన్మ్యూట్ చేసుకోవచ్చు మేడం అందరు.
ఓకే, సెల్ఫ్ అన్మ్యూట్ ఉందంట, సెల్ఫ్ అన్మ్యూట్ చేస్తుంది. Okay, Anuradha madam technical issue ఏమైనా ఉంటుంది, షేర్ చేయండి. Okay friends, one by one టకటక ఒక నలుగురు షేర్ చేయండి. ఎవరు హ్యాండ్ రైజ్ చేయండి, ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేసి చేస్తే వాళ్ళు షేర్ చేయండి. నేను త్రీ కౌంట్ చేస్తా. One two three. Hand raise చేయండి. ఎవరు హ్యాండ్ రైజ్ చేయండి, ఇలా హ్యాండ్ రైజ్ హ్యాండ్ రైజ్ చేస్తే ఇలా హ్యాండ్ రైజ్ చేయండి, నాకు అనిపిస్తున్నారు మీరు. ఓకే, కమరల్లి వెంకట వెంకటేశ్వర సార్, సరోజా మ్యామ్, ఇంకా ఇద్దరు ఇంకిద్దరు ఎవరు షేర్ చేస్తారు? అనురాధ మేడం చేస్తారా? ఓకే, ఇంకొకరు ఎవరైనా ఒక ఫోర్ మెంబర్స్ షేర్ చేయండి. ఓకే హేమలత మేడం, ఓకే మీరు మీ పైన నేనున్నా, అందుకే మీరు కనిపించట్లే. మీ పిక్చర్, నా పిక్చర్ మీ పైన ఉంది హేమలత పైన. ఓకే సార్ మీరు షేర్ చేయండి.
Madam
Yes sir, good morning.
మీరు Good morning. ఇది మొత్తం మన చక్రాలు మొత్తం బాగా శుద్ధి అయినాయి గోల్డెన్ పిరమిడ్తోని.
Oh super
మళ్ళీ ఎనర్జీ ఎనర్జీస్ ఇచ్చినప్పుడు ఒక్కొక్క చక్రం దగ్గర ఫుల్ వైబ్రేషన్స్ అవుతున్నాయండి. అది మీరు ఒక్కొక్క సింబల్ ఇస్తుంటే ఆ రూపంలో నాకు వైబ్రేషన్ అవుతుంది.
సూపర్,
అన్ని చక్రాలకు అట్లా అయినాయండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా అట్లా అయినాయండి.
very good,
చాలా బాగా హై ఎనర్జీస్ ఉన్నాయండి. ఈరోజు నిన్నట్లాగా ఈరోజు కూడా నిన్నట్లాగా ఈరోజు కూడా బాగా హై ఎనర్జీస్ ఉన్నాయండి.
very good, very Very good sir. Day by day improve ఇట్లా ఎనర్జీస్ లెవెల్ ఇంకా పెరుగుతుంటాయి. మీరు ఆ ఎనర్జీస్ ని ఎలా కన్వర్ట్ చేయాలనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఆ, కొంచెం ఎక్కువ హెవీ ఎనర్జీస్ వచ్చినప్పుడు కూడా మనకి ఆ ఇబ్బంది అవుతుంటది, అన్ఈజీగా అనిపిస్తుంటది. దాన్ని చాలా అవేర్ తోని అందరికి షేర్ చేయడము, ఏదన్నా మంచి యూనివర్సల్ వర్క్ చేయడము చేస్తుంటే ఎనర్జీస్ ఆ వర్క్ లో వెళ్ళిపోతుంటాయి కదా, మీరు మళ్ళీ బ్యాలెన్స్ అవుతారు అనమాట. యూనివర్సే బ్యాలెన్స్ చేస్తుంది మీకు. ఓకేనా? Wish all the best. Next Hema madam.
grand మా గ్రాండ్ మాస్టర్ symbol అది కరెక్టే కదా మేడం మీరు వేసింది?
Sir అంతే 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 సార్, విజువలైజ్ చేసుకుంటారు అంతే
అట్లా అంతే కదా, వస్తుంది అది కూడా ఇట్లా ఎడ్ త్రీ ఎయిట్ టైప్ లో వచ్చి స్ప్రింగ్ లాగా వస్తుంది కింద కొంచెం.
అంతే అంతే. ఓకే, చెప్పండి మేడం, మీరు చెప్పండి హేమా మేడం.
ఆ, ఇవాళ ఎనర్జీస్ కూడా బాగా తెలిసింది మేడం. మీరు చేతి మీద వేస్తుంటే ఒక స్ప్రింగ్ లాగా ఇట్లా ఇట్లా తిరుగుతున్నట్టుగా ఇట్లా బయటకు అలా అనిపించింది మేడం. అయితే నిన్న మేడం ఎ- ఇల్లు మారాల్సింది మేము, స- ఎప్పుడో మా- ఎప్పుడో మారాలి, కాకపోతే సడన్ గా నిన్న మారాల్సి వచ్చింది మేడం.
Super
అంటే వెళ్ళలేదు ఇంకా, కానీ ఇదివరకు దానికంటే ఎక్కువగా ఫర్నిచర్ తో కలిపి నాకు బడ్జెట్ కి వచ్చే అమౌంట్ కి ఇల్లు మేము అనుకున్న ఇల్లు కాకుండా వేరే ఇల్లుకి తీసుకెళ్ళి చూపించింది మేడం యూనివర్స్. అసలు షాక్ అయ్యాము. సడన్ గా అరగంటలో చూసేసాము, అమౌంట్ పెద్ద అమౌంట్ కట్టేసాము టూ మంత్స్ the. ఇదివరకు టెన్ థౌజండ్ కట్టడానికి ఎన్ని ఆలోచించేవాళ్ళం మేడం, ఇప్పుడు డబల్ ఎయిట్ థౌజండ్ చూసుకొని ఫర్నిచర్ తో కలిపి మళ్ళీ నిన్న అది Madam మేము ఊహించలేదు మేడం అది అసలు.
super. Very good.
అదొకటి మేడం. మేము చెవులు అది అమ్ముతామని చెప్పాను కదా మేడం, రాత్రి మా వారు తెచ్చారు మేడం. మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఎయిట్ అని వచ్చింది చూసారా మేడం, సింబల్ కనపడుతుందా?
Yes yes ఓ అవునండి.
రెండో లైన్ లో అది మీరు ఇప్పుడు చెప్తే అందుకే తీసుకొచ్చా చూపిద్దామని మీకు.
ఆ, అవును
ఇన్ఫిడెంట్ సింబల్ రాత్రే మా బాబు అన్నాడు, అమ్మ ఇన్ఫిడెంట్ అమ్మ చెవులు ఇవి వచ్చినాయి అని అని చెప్పాడు. మీరు ఇప్పుడు చెప్పారు, చాలా హ్యాపీగా ఉంది మేడం.
అవును.
అది
వెరీ గుడ్ అండి, సూపర్.
ఫైనాన్షియల్ గా కానీ ధ్యానంలో కానీ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాం మేడం, ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ కి వెళ్ళాము. అన్నిట్లో ఎదిగానని అనిపించింది మేడం నాకు నిన్న.
Super, congratulation.
business Business కూడా బాగా జరుగుతుంది మేడం. ఈ కనకధారాలో జాయిన్ అయ్యి నేను tenth day madam, tenth day ఇవన్నీ నాకు మేడం రిజల్ట్స్. మా వారు ఖాళీగా కూడా ఉండట్లేదు మేడం అసలుకి. ఇదివరకేమో ఏమీ లేదు, ఖాళీగా ఉండాలి, ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ ఉండేది. ఇప్పుడు అసలు ఖాళీ ఉండట్లేదు తను. దాని మీద ఏదో ఒకటి ఏదో ఒకటి పొద్దు నుంచి రేతుల దాకా ఖాళీ ఉండట్లేదు అనమాట.
సూపర్.
అలా ఉంది మాకు దీంట్లో జాయిన్ అయ్యాక చాలా ఫాస్ట్ గా రిజల్ట్స్ వస్తున్నాయి మేడం దీంట్లో జాయిన్ అయ్యాక.
వెరీ గుడ్ అండి, సూపర్.
చాలా బాగుంది మేడం.
నెక్స్ట్ ఎవరు షేర్ చేస్తారు? సరోజ మ్యామ్.
నమస్తే మేడం. ఎనర్జీస్ మాత్రం బాగా ఫీల్ అయ్యి ఎనర్జీస్ బాగా ఫీల్ అయ్యాను మేడం.
నమస్తే అండి.
కాకపోతే నాకు ఇక్కడ ఏదో కొంచెం నొప్పిగా అనిపించింది మేడం.
ఎక్కడ?
కాకపోతే హ్యాండ్ అంటే కంటి కాడ అనిపించింది మేడం, కొంచెం నొప్పి నొప్పిగా ఫీల్ అయ్యాను అలా చెప్పేటప్పుడు.
ఓకే, హీలింగ్ జరిగింది.
ఆ, ఓకే. ఎనర్జీస్ మాత్రం హ్యాండ్స్ మాత్రం ఎనర్జీస్ ఇంకా ఎనర్జీస్ ఉన్నాయి మేడం.
ఉమ్, ఉమ్. అదే మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు హై ఎనర్జీస్ అన్ని అనిపించినప్పుడు యూనివర్సల్ వర్క్ చేసేసేయాలి.
Thank
యూనివర్సల్ వర్క్ చేసినప్పుడు యూనివర్స్ ఏది కూడా ఉంచుకోదు కదా, తిరిగి మనం డబల్ చేసి ఇచ్చేస్తుంది. అక్కడ యూనివర్స్ లో డిపాజిట్ చేసినట్టు అనమాట మనం మన పుణ్యక.
మేడం. ఇప్పుడు మనం యూనివర్స్ వర్క్ ఎలా చేయాలి? ఇప్పుడు ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు మనం యూనివర్స్ వర్క్ ఎలా చేయాలి?
ఏదన్నా చేయండి మేడం మీరు, అదే ధ్యాన ప్రచారమే హైయెస్ట్ కదా యూనివర్సల్ వర్క్ అంటే. ఎవరికన్నా ఒకరికి చెప్పడం, ఏదన్నా ఒక మెసేజ్ పెట్టడం.
అంటే
ఇప్పుడు నేను షేర్ చేశాను కదా, అది అది షేర్ చేయండి.
ఆ, ఓకే
గుడాకేశ అది మనకి ఫ్లయర్ కూడా రిలీజ్ అయింది కదా, అది షేర్ చేయండి. ఏదో ఒకటి ఎవరికన్నా షేర్ చేయండి కొంతమందికి. సో మీ ఎనర్జీ ఎనర్జైజ్ చేసి షేర్ చేయండి.
okay
మీ వర్క్ అయిపోయింది. ఇంకా మీ యూనివర్సల్ వర్క్ ఈ రోజు అయిపోయింది. ఒక టైం పెట్టుకోండి, యూనివర్సల్ వర్క్ ధ్యాన ప్రచారానికి ఇంత టైం పెట్టుకోండి. నేను అలానే చేస్తా.
okay madam.
నాకు ఎలాగో కాల్స్ వస్తాయి. అండ్ నా నేను ఇంత ఎదగడానికి మెయిన్ బేసిక్ రీజన్ ఏంటంటే ధ్యాన ప్రచారం అండి. ఎన్ని కాల్స్ తెలుసా, ఆ నా ఎక్స్పీరియన్స్ చెప్తా, ఎవరికి చెప్పని ఎక్స్పీరియన్స్ చెప్తా. ఆ చాలా కాల్స్ అంటే ఎన్ని కాల్స్, వందల కాల్స్ రోజు తీసుకోవాల్సి వచ్చి ఆ ఇంట్లో కూడా ఎవరిని పట్టించుకోనంత. ఒక నిమిషము. సో ఫ్రెండ్స్ ఎట్లా అయితే పిల్లల్ని కూడా పట్టించుకోలేను నేను, హస్బెండ్ ని కూడా పట్టించుకోలేదు. అంటే నాకు అంత ఎంజాయ్ చేశాను ధ్యాన ప్రచారం చేసినప్పుడు ఒకటి. అండ్ ఇక్కడ ఇండియా కాల్స్ కాకుండా యుఎస్, యూకే, ఆ వేరే వేరే దేశాల నుంచి కూడా కాల్స్ వచ్చాయి. వాళ్ళ టైం లైన్ మన టైం లైన్ వేరుంటది కదా. వాళ్ళు కాల్స్ అన్న చేస్తూ చేయడం కంటే మెసేజ్ చేసేవాళ్ళు. మెసేజ్ చేస్తే నాకు మధ్యరాత్రిలో మెసేజ్ రాగానే ఒక్కసారిగా బాడీ ఉలికి పడినట్లు భయం అయ్యేది. అంటే మధ్యరాత్రిలో మనకు మెసేజ్ చేయడం అనేది, మెసేజ్ సౌండ్ విన్నా కూడా భయం అయ్యేది. ఎందుకంటే ఆ టైం కరెక్ట్ కాదు, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అనే భయం ఒకటి ఉంటది కదా. అట్లాంటి భయపడి చేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పటికి కూడా నాకు మెసేజ్ సౌండ్, నేను నిద్రలో ఉన్న డీప్ లో ఉన్న మెసేజ్ సౌండ్ ఉంటే అదే వైబ్రేషన్ వచ్చేస్తుంది, ఇట్లా ఆ భయం అండ్ లోపల ఉంది బాడీలో నాకు. అంటే మిడ్ నైట్ లో ఎవరు మెసేజ్ చేస్తారు అనేది ఒకటి ఉంటది కదా, భయం అవుతుంది కదా. సో అలా భయపడి కూడా నేను ధ్యాన ప్రచారం చేసిన. అందుకనే నాకు ఇంత గ్రోత్ వచ్చింది నాకు. ఎట్లా అంటే ఫుల్లీ సరెండర్నెస్ లో ధ్యాన ప్రచారం చేశాను గుడాకేశ్.
ఇప్పటికి కూడా ఆ- అందుకని ఆ మెయిన్ రూట్సే పట్టుకున్నా. ఏది పట్టుకుని ఎదుగుతాము అని అంటే ఆ మెయిన్ రూట్స్ పట్టుకొని ఎదుగుతున్నా అంతే. సో ఎప్పుడు వర్క్ షాప్ నుంచి రాగానే ఏదన్నా ఒక ఆ, ధ్యాన ప్రచారం రిలేటెడ్ వర్క్ చేసేస్తాను నేను. హై హై ఎనర్జీస్ డిపాజిట్ చేసుకోవడం అనమాట. ఇది నాకు అనిపించింది. ఇది నేను సార్తో అంటే కూడా అవునండి గుడ్ అని అన్న. అట్లా అలా చేయొచ్చు. నెక్స్ట్ అనురాధ మేడం మీరు చెప్తారా అండి? వెంకుబాయ్ మేడం కానీ అనురాధ మేడం కానీ ఎవరైనా ఇద్దరు అన్మ్యూట్ చేసుకొని చెప్పండి. ఎవరు ఇద్దరు ఎవరో ఒకరు తొందరగా ఎండ్ చేసుకుందాం ఈరోజు, నాకు ఒక దగ్గరికి వెళ్ళాలి.
నమస్తే మేడం.
గుడ్ మార్నింగ్ అండి.
నాకు Good morning. మధ్యలో కొంచెం సిగ్నల్ కట్ అయింది, అయినా నేను మెడిటేషన్లోనే కూర్చున్నాను.
అవును,
ఆ, బాగుంది మేడం. ఆ, రోజు రోజుకైతే నాలో చాలా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది, నా నాకే తెలుస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి వర్క్ నేనైతే ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాను మేడం. అండ్ అఫర్మేషన్స్ కూడా రాయడంలో కానీ, మెడిటేషన్ చేయడంలో కానీ, సింబల్స్ యూజ్ చేసుకోవడంలో కానీ, విజువలైజ్ చేయడంలో కానీ చాలా డెవలప్ అయినా అనిపించింది మేడం నాకైతే ఈ మెడిటేషన్.
సూపర్ సూపర్ అండి.
మీరు ఇప్పుడు నాకు నెట్ పోయినా కూడా మీరు అన్నారు కదా, ఆ, ఏదైనా నెగటివ్ గా ఫీల్ కాకండి ఏదైనా పోయినా అని.
అవును.
నేనైతే మీరు ఉన్నారు నా ఎదురుగా, మీరు నాకు మీరు వేసారో లేదో నాకు తెలియదు కానీ నేనైతే ఇలా పెట్టుకొని అలా కూర్చుండిపోయాను అంతేగా
అవును.
కాసేపు అలా.
సూపర్,
కానీ నాకైతే ఎనర్జీస్ అయితే ఫీల్ అయ్యాను మేడం నేను హ్యాపీగా. చాలా బాగుంది మేడం, చాలా చక్కగా చేసుకోగలుగుతున్నాను.
వెరీ గుడ్ అండి. Wish you all the best.
Thank you madam.
Good good, welcome అండి. ఇంకా బాగా ముందు ముందు ఇంకా చూడండి, ముందు ముందు ఇంకా పండగ పండగలు చేసుకునే రోజులు చాలా ఉన్నాయి. సెలబ్రేషన్ టైమ్స్ అంతా. వెంకుబాయ్ మేడం మీరు షేర్ చేస్తారా అండి?
మేడం ఈ అఫర్మేషన్ సింబల్ అనేది ఎక్కడ యూజ్ చేస్తారు అనేది ఒక్కసారి చెప్పారా? అదొక్కటి మిస్ అయ్యాను.
అఫర్మేషన్స్ రాసుకున్నప్పుడు అఫర్మేషన్స్ రాసుకున్నప్పుడు దాని చుట్టూ రాసుకోవాలి, యూజ్ చేయాలండి.
ఆ,
ఓకే, నేను క్లాస్ లో మళ్ళీ మెన్షన్ చేస్తాను.
ఓకే.
ఓకే వెంకుబాయ్ మేడం చెప్పండి.
ఆ, స- హరి ఓం సంతోష్.
మళ్ళీ మ్యూట్ లో ఉన్నారు. ఎస్, హరి ఓం అండి. మ్యూట్ లో మ్యూట్ లో ఉన్నారు.
ఆ, ఆ, తీసేసాను. చాలా ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంది, సూపర్ అసలు. మొత్తం సింబల్స్ మీరు వేస్తా ఉంటే ఆ, ఎంత ఎనర్జీ అంటే అసలు ఫుల్ లైటింగ్, ఫుల్ లైటింగ్ తోటి, ఫుల్ ఎనర్జీ తోటి ఇట్లా ఏమో చ- ప్రతి చక్రంలో కూడా ఇట్లా కదలికలు కనపడ్డాయి నాకు. చే- చేతులు నిండిపోయినాయి అసలు, చేతులు నిండిపోయినాయి, ప్రతి చక్రంలో కదలికలు, సూపర్ ఎనర్జీ.
Very good, very good,
ఎంత హ్యాపీ అంటే అంత ఆనందంగా ఉన్నాను.
very good, very good,
మాటలు సరిపోవు చెప్పడానికి.
very good, super. Wish all the best అండి.
మనీ రేకి అంటేనే హై ఎనర్జీ కాన్సెప్ట్. అందుకనే నేను చాలా జాగ్రత్తగా మీరు అప్పుడు దానికి ఎలిజిబుల్ అయినప్పుడే ఒక వన్ వీక్ మీలో ఉన్న థాట్స్, ప్రాసెస్ అవన్నీ చేంజ్ చేసినాకనే నేను ఈ మనీ రేకి చెప్పుకొచ్చా. అందుకని నాకు ఈజీ అయిపోయింది అనమాట. వన్ వీక్ లోనే చెప్పుకోగలిగి చెప్పుకోగలిగిన ఇది ఈ త్రీ డేస్ లోనే చెప్ప చెప్పగలిగిన ఫోర్ డేస్ లో. ఒకవేళ మీరు ఫస్ట్ రాగానే చెప్పాలి అని అంటే ఫస్ట్ మీరు ఆ రిసీవింగ్ మోడ్ లో ఉండరు. మీ థాట్స్ లెవెల్లో కానీ ఏ దాంట్లో అయినా కూడా రిసీవింగ్ మోడ్ లో ఉండరు. ఆ ఒకవేళ సెషన్ స్టార్ట్ అవగానే నేను మనీ రేకి చెప్పింటే ఇంత ఎనర్జెటిక్ ఉండేది కాదు. టెన్ డేస్ తర్వాత, ఒక సెవెన్ డేస్ తర్వాత, ఎయిట్ డేస్ తర్వాత చెప్పాను కాబట్టి ఇంత ఎనర్జెటిక్ గా ఉండేది. So wish you all the best everyone.
Thank you so much.
Money reiki అనేది ఎనర్జెటిక్, అందరు కూడా అంతే హై ఎనర్జీస్ ఉంటారు. అందరు మీరు ఈ ఎనర్జీస్ ని పాజిటివ్ గా ఆ మంచి పుణ్యకర్మలకు యూజ్ చేయండి అంతే. ఓకేనా? Wish you all the best. Thank you.
Thank you madam.
Thank you అండి. Bye bye. And ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే Ramanamma madam, Anuradha madam, Savitri madam, Venkateswarlu sir, ఇంకెవరున్నారు? Anuradha madam, Venkubai ma'am, Savitri madam, Ramanamma madam, Venkateswara sir, ఈ ఐదుగురు చాలా స్ట్రాంగ్ గా అనుకున్నారు సంతోష్ మేడం సెషన్ రోజు ఉండాలని. అందుకనేమో ఈ సెషన్ నేను పెట్టిందేమో. అసలు అనుకోలేదు, నా థాట్ లో ఫార్టీ వన్ డేస్ అనేది లేదు. రమణమ్మ మేడంకి అనురాధ మేడం అడగండి, వేరే సెషన్స్ అనుకున్నాను నేను. Crystals complete course, spiritual science, ఎవరికైతే మెడిటేషన్ నేర్పించాలి అని అనుకుంటున్నారు వాళ్ళ కోసం ఒక సెషన్ ఇలా అనుకున్నాను. కానీ ఈ సెషన్ ఇంత బ్యూటిఫుల్ సెషన్ నేను డిజైన్ చేస్తున్నా అని అంటే గనక వీళ్ళ ఐదుగురి వల్లనే. వీళ్ళ ఐదుగురు బాగా గట్టిగా అనుకున్నారు వాళ్ళు, సంతోష్ మేడం సెషన్ రోజు ఉండాలని. సావిత్రి మేడం అనేది, అనురాధ మేడం అయితే ఎప్పుడు అనేది, ఆ మేడం ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తున్నాను మీ సెషన్స్ అనేసి. సో వాళ్ళు నాకు చెప్పినో లేదో కానీ వాళ్ళు గట్టిగా అనుకున్నారు, అనుకోవడం వల్ల ఇది జరిగింది. సో వీళ్ళ ఐదుగురికి కూడా thank you, thank you so much. Me energies వల్ల నాకు మంచిగా జరిగింది అట్లా. Okay, wish you all the best everyone. Thank you, bye bye.
Thank you. Brahmi ముహూర్తం లాగా కంటిన్యూగా చేద్దాము.
So ఇంకెవరైనా షేర్ చేస్తారండి?
బ్రహ్మీ ముహూర్తం లాగా ఇది కూడా కంటిన్యూగా రన్ అవ్వాలి అని కోరుకుంటున్నాం మేడం. చాలా రోజు చాలా ఎనర్జీస్ పాస్ అయ్యాయి.
ఖచ్చితంగా అండి, ఎందుకంటే చిన్న చిన్న విషయాల్లో చిన్న చిన్న విషయాలే కానీ జనాలు చాలా మంది అక్కడే స్టక్ అయిపోతున్నారు. ఎంత ధ్యానం చేసి ఇప్పుడు చూడండి మోహిని మేడము ఇరవై ఐదు ఏళ్ల నుంచి ధ్యానం చేస్తున్నాను, నాకు హ్యాపీనెస్ లేదు.
ఉమ్, అవును. ఉమ్,
మీ సెషన్ జాయిన్ అయినప్పటి నుంచి నేను ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత కలిసి వస్తుంది, ఎంత మనీ వస్తుంది, నాకు ఇంట్లో సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి అని చెప్తున్నారు కదా మోహిని మేడం.
ఉమ్,
అది నేను ఎక్స్పీరియన్స్ అయ్యి, అరే ఇంత చిన్న దాన్ని మనము యూజ్ చేసుకుంటే జనాలు ఒక బ్యూటిఫుల్ లైఫ్ చూస్తారు కదా అనిపించి సెషన్ లో ఒక డిజైన్ చేసి మీకు అందించడం జరిగింది అనమాట. అందరూ ఆ, దీన్ని యూటిలైజ్ చేసుకోండి హ్యాపీగా, ఆ, ఆ ఎసెన్స్ ని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Wish you all the best everyone. Thank you, bye bye. నేను ఒక దగ్గరికి వెళ్ళాలి కొంచెం, అందుకే.
Okay, thank you.